హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indra from Tanuku. నేను ఈరోజు బాడీలో వేడినంతటిని పోగొట్టి శరీరాన్ని బాగా చల్లగా ఉంచే ఒక సమ్మర్ డ్రింక్ చేసి చూపిస్తున్నానండి. ఈ డ్రింక్ తాగితే చలువ చేయడమే కాకుండా శరీరంలో ఉన్న నిస్సత్తువని పోగొట్టి బలాన్ని కూడా ఇస్తుందండి. ఎండలు బాగా ఎక్కువగా ఉన్నప్పుడు చిన్న పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఈ డ్రింక్ని తీసుకుంటే శరీరంలోని వేడంతా పోయి ఆరోగ్యంగా ఉండొచ్చు. అయితే ఈ సమ్మర్ డ్రింక్ని ఎలా చేయాలో నేను చేసి చూపిస్తానండి. ఒకవేళ నా వీడియోస్ చూడటం ఇదే మొదటిసారి అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి 1 లీటరు నీటిని పోసుకోవాలి. ఇప్పుడు 1 కప్పు సగ్గు బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని నీటిలో వేసి సగ్గు బియ్యం బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సగ్గు బియ్యం ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడికించిన తర్వాత స్ట్రైనర్తో వడకట్టుకోవాలి. సగ్గు బియ్యంలో ఏమాత్రం పలుకు లేకుండా ఇలా బాగా మెత్తగా అయిన తర్వాత స్ట్రైనర్లో వేసి వడకట్టుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి అర లీటరు పాలు పోసుకుని మరిగించుకోవాలి. అర లీటరు పాలకి 3 గ్లాసుల డ్రింక్ వస్తుందండి. మీకు ఎన్ని గ్లాసుల డ్రింక్ కావాలో దాన్ని బట్టి పాలు తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాలని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న పాలలో 5 నుండి 6 టీ స్పూన్లు పంచదార వేసుకోవాలి. మీరు తినే స్వీట్ని బట్టి పంచదార వేసుకోవాలండి. ముందు తక్కువగా వేసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే తర్వాత కొంచెం పంచదారని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలని సగం అయ్యేంత వరకు మరిగించుకోవాలి. అంటే అర లీటర్ పాలు పావు లీటర్ అయ్యేంత వరకు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఉడికించుకున్న సగ్గుబియ్యం, 1 కప్పు బాగా పండిన మామిడికాయ ముక్కలు తీసుకోవాలి. అలాగే 1 కప్పు బాగా పండిన అరటిపండు ముక్కల్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలను కూడా ఈ మామిడికాయ ముక్కల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. ఈ డ్రింక్ని అరటిపండు లేకుండా వట్టి మామిడి పండుతో కూడా చేసుకోవచ్చు. ఇలా గరిటెతో బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ బౌల్ని ఫ్రిడ్జ్లో 3 గంటల సేపు ఉంచాలి. 3 గంటల తర్వాత బౌల్ని బయటికి తీసి సర్వ్ చేసుకోవాలి. ఈ డ్రింక్ని తాగేటప్పుడు అక్కడక్కడ అరటిపండు ముక్కలు, మామిడికాయ ముక్కలు తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. ఈ డ్రింక్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడతారండి. పైగా చెయ్యటం కూడా చాలా ఈజీ. ఎలా ఉందండి నేను చేసిన ఈ సమ్మర్ డ్రింక్? మీకు నచ్చిందా? అయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ సమ్మర్ డ్రింక్ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.